రాజమహేంద్రవరం నగర పరిధిలో కలిగిన హౌసింగ్ బోర్డు కాలనీకి చెందినటువంటి చిక్క మోహిని గారు చాలా కాలం పాటు సుదీర్ఘకాలంగా భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి పార్టీ నిర్మాణం, సంస్థాగత నిర్మాణ ఎంపికల్లో విశేషమైన కృషి చేసినందుకు గాను రాష్ట్ర కమిటీ గుర్తించి ఆమెను తూర్పుగోదావరి జిల్లా భారతీయ జనతా పార్టీ కార్యదర్శిగా నియమించినందుకు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మరియు మదర్ తెరీసా సేవా సమితుల పక్షాన సోదరి శ్రీమతి మోహిని గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఆమె నిబద్ధత కలిగిన ఒక భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా ఎంతో సేవలు అందించి పార్టీ అభివృద్ధికి కృషి చేశారు. ఈ మధ్యనే సంవత్సరం క్రితం జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఇక్కడ రాజమహేంద్రవరంలో పార్లమెంటు సభ్యురాలుగా శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారి ఎన్నికలో అత్యధిక మెజార్టీ సాధించడానికి కూడా కృషి చేసి మహిళల్ని చైతన్యవంతం చేసినటువంటి చరిత్ర మోహిని గారికి ఉంది. అదేవిధంగా ఇదే పార్లమెంట్ సెగ్మెంట్లో భారతీయ జనతా పార్టీ కేటాయించినటువంటి అనపర్తి నియోజకవర్గంలో కూడా ఆమె బాగా పర్యటించి, విస్తృతంగా పర్యటించి మహిళల్ని చైతన్యవంతం చేసి ఆ నియోజకవర్గం కూడా భారతీయ జనతా పార్టీ విజయకేతనం ఎగరేసే విధంగా ఆమె కృషి చేశారు. ఇవన్నింటినీ పరిగణలోకి తీసుకుని ఈరోజు జిల్లా కార్యదర్శిగా మరియు రాజమండ్రి భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయం ఇన్ఛార్జిగా కూడా నియమించారు. రెండు పదవులను కూడా ఆమెకి బాధ్యతలుగా అప్పగించిన భారతీయ జనతా పార్టీ అధినాయకత్వానికి అందరికీ కూడా మా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి భవిష్యత్తులో ఆమె ఒక హిందీ పండిట్ ట్రైనింగ్ అయ్యి ఒక ప్రైవేట్ స్కూల్లో హిందీ టీచర్గా పనిచేసి, మరి ఆమె ఇంకా చాలా కెరీర్ ఉన్నప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలని మెచ్చి నమ్మి ఆ పార్టీ కార్యకర్తగా మరి ప్రయాణం సాగించారు. ఆమెకి ఈ కార్యదర్శి మరియు పార్టీ ఇన్ఛార్జి, కార్యాలయం ఇన్ఛార్జి మాత్రమే కాకుండా మరి ఎన్నో నామినేటెడ్ పదవులు ఉన్నాయి కనుక భారతీయ జనతా పార్టీ మంచి నామినేటెడ్ పదవిలో కూడా మహిళా కోటాలో శ్రీమతి సిక్కం మోహిని గారిని నియమించాలని చెప్పి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తరఫున మేము హైకమాండ్కి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఆ దిశగా చర్యలు తీసుకుంటుందని కూడా ఆశాభావం వ్యక్తం చేస్తాం. ఈ సందర్భంగా మరొకసారి సోదరి శ్రీమతి చిక్కం మోహిని గారికి మా హౌసింగ్ బోర్డు ప్రజానీకం రాజమహేంద్రవరం మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి పక్షాన మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. All the best.